నమస్కారం. నేను తప్పెట్ల శంకరు, గ్రామం వెంపటి, మండలం తుంగతుర్తి. మందుల సామేల్ గారి ఆధ్వర్యంలో, గ్రామ శాఖ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ తరపున సర్పంచ్ అభ్యర్థిగా నిల నిలబడడం జరిగింది. కావున వెంపటి ప్రజలందరూ కూడా నన్ను బ్యాటు గుర్తుతో ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాను. నేను గత నా చిన్నతనం నుండి కూడా, నేను పది సంవత్సరాల నుండి కూడా, సిక్స్త్ సెవెంత్ చదువుతున్న నుండి కూడా గ్రామం నుండి క్రీడలు ఖోఖో అయితేంది, కబడ్డీ, వాలీబాల్ గ్రామానికి సేవలు అందించడం జరిగింది. అలాగే గ్రామంలో అన్ని వర్గాలను కలుపుకుపోయి స్వచ్ఛంద సంస్థలు కూడా పనిచేయడం జరిగింది. అట్లాగే నేను ఎంఈ ఫౌండేషన్ స్కూలు బాల కార్మికుల సంస్థలో పనిచేయడం జరిగింది. చాలామంది పేద విద్యార్థులను ఉన్నత విద్య చదివేటట్టు స్కూల్ పంపించడం జరిగింది. అలాగే మన కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిస్తే మాత్రం ఖచ్చితంగా మందుల సామేల్ గారి ఆధ్వర్యంలో మనము పనులు చేసుకోవడానికి ఎంతో అవకాశం ఉంటుంది. గ్రామాభివృద్ధి కోసం రోడ్లు అయితేంది, స్కూళ్ళు అయితేంది, పొలాలకు వెళ్ళే బా బాటలు అయితేంది, ప్రతి ఒక్కటి. అదే వేరే వాళ్ళు ఎన్నుకుంటే అలాంటి అవకాశాలు లేవు కనుక కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిగా నన్ను గెలిపిస్తే మీకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తానని ఆ అవకాశం ఉన్నది. అటు నుండి అటు నుండి కూడా మనకు ఇద్దరిని కూడా మీరు ముగ్గురిని కానీ ఎవరినైనా సరే మీరు ఎలాంటి అభ్యర్థి అయితే మంచిగా ఉంటుందో వాళ్ళను గుర్తించి విద్యావంతునిగా నన్ను ఎన్నుకోవాలని మీరందరూ నన్ను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తున్నాను. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.